మనతో పాటు పత్తి చంద్రశేఖర్ గారు ఉన్నారు, జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ. సార్ కూడా APTA Katalyst ప్రోగ్రామ్ని విజిట్ చేయడానికి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని సార్ని అడిగి మాట్లాడదాం. హాయ్ సార్, హలో, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ మార్నింగ్ అండి.
యా సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను పుట్టపర్తి నుంచి వచ్చానండి.
ఓకే, ఏంటి సార్, దేనికి వస్తున్నారు? APTA Katalyst అనేది ప్రమోషన్స్ అది ఎలా ఉంటుంది అనుకుంటున్నారు డెవలప్మెంట్ బేసిస్లో?
APTA చాలా బ్రహ్మాండంగా చేశారండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న APTA అంటే ఆప్తమిత్రునిలాగా అయిపోయింది. ఎందుకంటే APTA means American Progressive Telugu Association. ఇంతమంది మన ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ, యంగ్ ఎంటర్ప్రీనర్స్ కానీ, సీనియర్ ఎంటర్ప్రీనర్స్ కానీ వాళ్ళ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడికి ఇచ్చి ఒకరికొకరు ఒక కలయిక, అంటే ఎక్కడెక్కడో ఉన్నారు కానీ మనం ఎవరు ఇంతవరకు ఫస్ట్ టైం జరగడం ఇది ఇండియాలోనే APTA ద్వారా.
ఎస్, అవును.
చాలా బాగా చేశారు ఆర్గనైజర్స్ కూడా భారీ ఎత్తున. చూడండి, మీ హాల్ అంతా ఆల్మోస్ట్ ఆల్ నిండిపోయింది. ఇలాంటివి జరగాలి కంపల్సరీ. ఇలాంటివి జరిగితేనే మనిషికి మనిషికి ఒక పరిచయం ఏర్పడి, అరే మన వాళ్ళు ప్రపంచ దేశాల్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళని చూసి మనం ఏం ఇన్స్పైర్ అవ్వాలి, ఇక్కడికి వచ్చి మన ప్రోడక్ట్ ఏదన్నది అంటే బేసికలీ I'm educationist అండి, advocate and education. I'm running education institutions in Anantapur and Sathya Sai districts.
Okay
అందుకోసమే మా ఫ్రెండ్స్ పిలుపు మేరకు ఇక్కడ నేను రిజిస్టర్ చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. చాలామంది ఇక్కడ మా కమ్యూనిటీ నుంచి అంటే ఈ అసోసియేషన్లో చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కలవడం నిజంగా అంటే I feel proud. ఇలాంటివి జరగాలి చాలా. ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా ఒకరికొకరు బాగా ఒక సపోర్టివ్గా ఉంటుంది, ఒక మారల్ సపోర్ట్ అని ఉంటుంది. ఇప్పుడే మా పులిశేఖర్ గారిని కూడా కలిశాను.
ఓకే
అంటే మాకు జనసేనలో ఆయనే మాకు బీఫామ్ ఇచ్చిండేది. USA నుంచి వచ్చారు సార్ కూడా. చాలా బాగుందండి. చాలా పాత మిత్రులందరినీ కలిసాము ఇక్కడ.
ఓకే
APTAకి రియల్లీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను నేను.
సార్, అంటే ఓన్లీ స్టార్టప్సే కాదు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్ మ్యాన్స్ కూడా ఇక్కడ ప్రమోట్ చేయడం జరుగుతోంది, సపోర్ట్ చేయడం జరుగుతోంది.
ఎస్,
అంటే మీ వ్యూలో ఇది డెవలప్మెంట్కి ఎంతవరకు ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే ఇలాంటివి జరగాల. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీరు ఇన్ని స్టాల్స్ పెట్టారు.
Yes
ఈ స్టాల్స్ వాళ్ళందరూ మనకి ఇంతకుముందు పరిచయం ఉన్న వాళ్ళే, కానీ వాళ్ళు ఏం బిజినెస్ చేస్తున్నారో మనకు తెలియదు. నేను చెప్పేది not only young entrepreneurs, చాలా సీనియర్ మెంబర్స్ కూడా ఉన్నారు.
yes
ఈ సీనియర్ మెంబర్స్ రావడం వల్ల వాళ్ళని చూసి మేము కొంచెము స్ఫూర్తి పొందుతాం. అంటే ఒక మోటివేషన్ వస్తుంది, వాళ్ళు ఎలా బిజినెస్ స్టార్ట్ చేశారు, ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చారు అని. దీనివల్ల కొంచెం యంగ్ ఎంటర్ప్రీనర్స్ వాళ్ళు నేర్చుకొని ఖచ్చితంగా స్కిల్స్ ఎట్లా మనం సొసైటీలో ఎదగాలి అంటే మనం ఏం నేర్చుకోవాలని వాళ్ళ నుంచి మనం నేర్చుకొని ఇప్పుడు ఇస్తున్నారు పెద్ద పెద్ద వ్యక్తులంతా అక్కడ లెక్చర్స్. ఆ లెక్చర్స్ కానీ ఖచ్చితంగా వినగలిగితే definitely they have a bright future వాళ్ళ కెరీర్ కానీ, వాళ్ళ కంపెనీస్కి కానీ, యంగ్ ఎంటర్ప్రీనర్స్ కానీ, చదువుకున్న వ్యక్తులు బిజినెస్లోకి రావాలనుకున్నా కానీ వాళ్ళందరికీ చాలా వరకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
right sir, right.
Thank you very much.